ఎప్పటి వరకు పంపొచ్చు, ఇలాంటి విషయాలన్నీ కూడా కలెక్టర్ గారు వివరించాల్సిందిగా కోరుతున్నాను.
మిత్రులందరూ సారు వివరం చెప్పారు. వాస్తవానికి గత ప్రెస్ మీట్లో ఫిబ్రవరి 23, 24 తారీఖుల్లో మూడవ బాలోత్సవం జరుపుతామని చెప్పేసి మన ప్రెస్ మీట్ ద్వారానే ప్రకటించడం జరిగింది. అయితే అనుకోకుండా మన బాలోత్సవం ఏర్పాట్లు ఇవన్నీ చేసుకుంటున్నాము. మనం ఈ పనులు మొదలు పెట్టుకునేప్పటికీ ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి సంబంధించిన నోటిఫికేషన్ అది కూడా మనకి లేదు. సరిగ్గా బ్రోచర్ వేసి స్కూల్స్కి కిందకి అన్నాటికి కూడా బ్రోచర్ అది అంతా పంపించేసాము. సగం ప్రిపరేషన్ ఇదంతా ఉండగా ఎమ్మెల్సీ ఎలక్షన్ నోటిఫికేషన్ అనుకోకుండా రావడం, వాస్తవానికి మార్చిలో వస్తుందనే ఉద్దేశంలో ఉన్నాము. అనుకోకుండా అది ఫిబ్రవరికి ముందుకి రావడం వలన ఇప్పుడు 23, 24 మన బాలోత్సవాలు అనుకుంటే 27వ తారీఖు ఎమ్మెల్సీ ఎలక్షన్ అవుతుంది. దానివలన ఈ నిర్వహణ కొంచెం కష్టంగా ఉంటుంది. అట్లాగే 7వ తారీఖు వరకు ఎప్పుడు ఎన్నికల షెడ్యూల్ ఎన్నికలకి సంబంధించిన కోడ్ అది కూడా ఉంటుందని చెప్పేసి అంటా ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమం నిర్వహణకి ఇబ్బందులు వస్తాయి అనే ఉద్దేశంతో దీన్ని పోస్ట్ పోన్ చేస్తే మంచిదని చెప్పేసి అనుకున్నాం మేము నిర్వహణ కమిటీ కూర్చొని. అయితే డేట్లు తర్వాత డేట్స్ కొన్ని మార్చిలో కానీ ఏప్రిల్లో కానీ పెడదామని అనుకున్నా వరుసగా 10th exams, inter exams ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి వరుసగా ఎగ్జామ్సే ఉన్నాయి, మార్చి నెల ఏప్రిల్ నెల కూడా. దానికోసం అని చెప్పి ఇంకా ఇట్లా కాదని చెప్పి సమ్మర్ హాలిడేస్ అయిన తర్వాత జూన్లో స్కూల్స్ తీస్తారు కాబట్టి జూలైలో అయితే పిల్లలకి కూడా అదొక వెల్కమింగ్గా ఉంటది. ప్రారంభం ఒక విద్యా సంవత్సరం అనేది ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో, ఒక పండగ వాతావరణంలో మొదలు పెట్టినట్టు ఉంటది పిల్లలకు కూడాను అనే ఉద్దేశంతో జూలై మొదటి 2 వారాల్లో డేట్లు చూసుకొని అప్పటికి పెట్టాలని చెప్పేసి అనుకున్నాము. అయితే ఎలా స్కూల్స్కి సంబంధించిన విద్యా సంవత్సరం క్యాలెండర్ అనేది గవర్నమెంట్ ప్రకటిస్తుంది. అది విద్యా సంవత్సరం మొదలైన తర్వాత ప్రకటిస్తారు కాబట్టి ఆ అకాడమిక్ ఇయర్ మొదలైన తర్వాత గవర్నమెంట్ ప్రకటించిన క్యాలెండర్ ప్రకారం మేము డేట్లు నిర్ణయించి అప్పుడు పిల్లలకి చెప్దామనే ఉద్దేశంతో మేము ఇప్పుడు డేట్లు అనౌన్స్ చేయట్లేదు. జూన్లో మళ్ళీ ఇట్లాగనే ప్రెస్ మీట్ ద్వారానా లేకపోతే ప్రెస్ ద్వారానా ఏంటనేది చూసి డేట్లు అయితే అప్పుడు ప్రకటిస్తాము. అయితే ఇప్పటికే మాకు స్కూల్స్కి సంబంధించి జిల్లాలో ఉన్న అన్ని ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలకి మేము బ్రోచర్ అయితే పంపించేసి ఉన్నాము. వాళ్ళ దగ్గర నుంచి ఈ రోజు వాస్తవానికి అప్లికేషన్స్ తిరిగి తీసుకోవడానికి లాస్ట్ డేట్ అని చెప్పి అన్నాము. ఇప్పటికే చాలా స్కూల్స్ ఆ రిజిస్ట్రేషన్ ఫామ్స్ వెనక్కి పంపించారు. అట్లాగే చాలా స్కూల్స్ నుంచి ఫోన్లు వస్తున్నాయి. ఈ సందర్భంగా ఏంటంటే వాయిదా పడింది అనేది మేము ఇప్పుడు అన్ని స్కూల్స్కి కిందకి మళ్ళీ అంత సమాచారాన్ని ఇవ్వడం సాధ్యం కాదు కాబట్టి మీ ద్వారా ఈ సమాచారాన్ని మొత్తం జిల్లా అన్ని పాఠశాలలకి ఈ సమాచారం చేరవేసే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఉపాధ్యాయులకి కానీ తల్లిదండ్రులకి స్కూల్ యాజమాన్యాలకి మా విజ్ఞప్తి ఏంటంటే 23, 24 జరిగే కార్యక్రమం వాయిదా పడి 20 జూలైలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటికే రిజిస్ట్రేషన్ ఎవరైతే పిల్లల పేర్లు అవి పంపించారో వాటినే తర్వాత అకాడమిక్ ఇయర్లో ఆ ప్రోగ్రామ్కి తీసుకుంటాం. వీళ్ళు ఏంటంటే క్లాసెస్ మారిన తర్వాత పిల్లలు కొంతమంది కొత్తగా పిల్లలు యాడ్ అయ్యే వాళ్ళు ఉంటారు, లేదంటే ఆ స్కూల్ నుంచి పాస్ అవుట్ అయిపోయిన పిల్లలు ఉంటారు. కాబట్టి వీళ్ళు ఇప్పుడు ఇచ్చిన రిజిస్ట్రేషన్ ఏదైతే ఉన్నదో వాళ్ళే మళ్ళీ తిరిగి జూన్ స్కూల్స్ తీసిన తర్వాత వాళ్ళ పేర్లు ఏవైతే ఉన్నాయో మార్పులు చేర్పులు ఇట్లాంటివి ఉంటే ఆ మార్పులు చేర్పులతో జూన్ జూలైలో మాకు రిజిస్ట్రేషన్ ఫామ్స్ మళ్ళీ తిరిగి పంపించవచ్చు. వాటిని ఇప్పుడు పంపించిన వాటిని అట్లాగే అప్పుడు పంపించే వాటిని కూడా మేము రిజిస్ట్రేషన్ నమోదు చేసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతోంది. అయితే అనుకోని పరిస్థితుల్లో అనివార్య కారణాల వలన ఈ కార్యక్రమాన్ని వాయిదా వేయడం అనేది జరుగుతోంది. కాబట్టి పిల్లలు పాపం చాలా నిరుత్సాహపడే విషయం. వాస్తవానికి అయితే చాలా మంది పిల్లల నుంచి వాటి నుంచి ఫోన్లు వస్తూ ఉన్నాయి స్కూల్స్కి. అట్లాగే పిల్లలకి తల్లిదండ్రులకి కూడా మా వైపు నుంచి విజ్ఞప్తి ఏంటంటే గత 2 సంవత్సరాల నుంచి ఏదైతే బాలోత్సవాన్ని మీరు ఆదరిస్తూ ఉన్నారో పిల్లల్ని చాలా ఉత్సాహవంతంగా పార్టిసిపేట్ చేయిస్తూ ఉన్నారు. ఆ రకంగానే ఈ అనివార్య కారణాలని అర్థం చేసుకొని నెక్స్ట్ జూలైలో జరిగే 3వ బాలోత్సవం పిల్లల పండుగని జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తల్లిదండ్రులకి అట్లాగే పాఠశాలల యాజమాన్యానికి పిల్లలకి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దీనికి సంబంధించి ఒక నోటు తయారు చేసాం ఆల్రెడీ. డిఈఓ గారి ద్వారా అన్ని స్కూల్స్కి పంపించే పని చూస్తున్నాము. అట్లాగే మండలాల ఎంఈఓల దగ్గరికి కూడా వెళ్ళి ఆ నోటీస్ని వాళ్ళ స్కూల్స్ గ్రూప్స్ ఉంటాయి కాబట్టి వాటి ద్వారా కిందకి సమాచారం ఇప్పించే పని మా వైపు నుంచి మా ప్రయత్నం చేస్తున్నాము. మీకు విజ్ఞప్తి ఏంటంటే కాస్త జిల్లా కార్యక్రమం కాబట్టి జిల్లా వ్యాప్తంగా అందరికీ ఈ మెసేజ్ వెళ్ళే రకంగా మీ వైపు నుంచి ఆ సహకారం అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని కూడా వేడుకుంటా ఉన్నాం.
మీ యూపీఎఫ్ గ్రూపులు కూడా ఉంటాయి కదా, మీ యూపీఎఫ్ గ్రూపులు అవి ఉంటాయి కదా.
ధన్యవాదాలు. ఉంటాయి, వేస్తా. అదే ఆ ప్రయత్నం చేస్తున్నాము.
ఇప్పుడు ఇంకొక చిన్న ఇది ఏంటంటే ఎమ్మెల్సీ ఎన్నికలకిను ఈ వాయిదాకి సంబంధం ఏందయ్యా అనే డౌట్ రావచ్చు. ఎక్కువ మంది ఉపాధ్యాయుల పార్టిసిపేషన్ ఇందులో ఉంటుంది. ఉపాధ్యాయులంతా ఎన్నికల దీంట్లో ఉంటారు, తర్వాత ఎన్నికల డ్యూటీస్ ఉంటాయి, తర్వాత ఇంకోటి కూడా ఏంటంటే పరీక్షలు అయిన వెంటనే మళ్ళీ వాళ్ళకి స్పాట్ వాల్యుయేషన్ ప్రోగ్రాంలు ఉంటాయి. ఇన్ని కలిసి ఇప్పుడు 10th class పరీక్షలు అయితే 10th class పరీక్షలు స్పాట్ వాల్యుయేషన్కి వెళ్ళిపోతారు. అలాగే అందుచేత ఏంటంటే ఉపాధ్యాయుల పార్టిసిపేషన్ కూడా అవసరం వచ్చింది కాబట్టి ఇది కొంచెం వాయిదా వేయడం జరిగింది తప్ప ఎమ్మెల్సీ ఎన్నికలకి మనకి సంబంధం ఏంటయ్యా అనే డౌట్ లేకుండా ఏంటంటే ఉపాధ్యాయులకు సంబంధించిన విషయం ఇది. ఉపాధ్యాయులు ఖాళీగా లేని సమయం, అందుచేత వాయిదా వేయడం జరిగింది.
పేర్లు చెప్పండి మేడం.
ప్రెస్ మీట్లో పాల్గొన్న వాళ్ళు గోదావరి బాలోత్సవం అసోసియేట్ అధ్యక్షులు కృష్ణకుమార్ గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీ తులసి.